Welcome to my channel Sri Ammukucchi. ఒకవేళ నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఈ కర్రీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ కర్రీని చాలా హెల్తీ ఫుడ్, చపాతీలకు బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, అలాగే దోశలలోకి కూడా బాగుంటుంది. ఇది చాలా తొందరగా అంటే క్విక్ అంటే క్విక్గా కర్రీ అనేది మనం కుక్ చేసుకోగలుగుతాం. కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఆనియన్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతికూర, అలాగే పచ్చి కొబ్బరి. మనం దేవునికి కొడతాం కదా పచ్చి కొబ్బరి చిన్న ముక్కల్లాగా ఒక త్రీ ఫోర్ ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకి కూడా చాలా ఫుడ్ అన్నట్టు. ఫస్ట్ మనం ఇక్కడ గోరుచిక్కుడుకాయని వాష్ చేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద, ఒక వన్ స్పూన్ కన్నా ఎక్కువ కొంచెము. తర్వాత ఫస్ట్ మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. లైట్గా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. స్పూన్ తోటి ఒకసారి మనం లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మెగ్నీషియం, ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. అలాగే ఇది చాలా బోన్స్కి కూడా చాలా ఫుడ్ అన్నట్టు. ఇక్కడ ఫస్ట్ మనము లైట్గా కలర్ అనేది చేంజ్ అయినాక తర్వాత ఇక్కడ కొత్తిమీరను మెంతికూర వేసుకోవాలి. దాన్ని కూడా స్పూన్ తోటి మిక్స్ చేయాలి. ఇది మరీ హై ఫ్లేమ్ మీద పెట్టద్దు, మరీ లో ఫ్లేమ్ మీద పెట్టద్దు. కర్రీ అనేది చాలా తొందర అంటే తొందరగా అయిపోతుంది. అలాగే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వచ్చేసి ఆనియన్స్ యొక్క పచ్చి వాసన అనేది తీసేస్తుంది. టేస్ట్ కూడా కొంచెం ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ చేస్తుంది. అలాగే ఇక్కడ పసుపు వేసుకోవాలి. పసుపు తక్కువ వేసుకుంటే మనము కర్రీస్లోకి కర్రీ కలర్ అనేది రాదు, కలర్ అనేది తక్కువ వస్తుంది. కొంచెం హాఫ్ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. లేకుంటే హాఫ్ కన్నా కొంచెం వేసుకున్నా సరిపోతుంది, కానీ మరీ తక్కువ వేసుకుంటేనైతే కలర్ అనేది రాదు. ఇంతకుముందు మనం వాష్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. దీన్ని కొంచెం లైట్గా ఒకసారి స్పూన్ తోటి మిక్స్ చేసుకున్నాక కొంచెం ఇది ఫ్రై అవ్వాలన్నట్టు. ఆ తర్వాత మనం ఇందులో ఇంతకుముందు ఎండు కొబ్బరి చూపించినాను కదా, అది మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వన్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలన్నట్టు. ఒకవేళ అది మనము ఇక్కడ మనం పచ్చి కొబ్బరి ఎందుకు వాడుతున్నామంటే ఈ కర్రీకి కూడా ఒక రకమైన ఫ్లేవర్ అనేది ఇస్తుంది అన్నట్టు. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీరు ట్రై చేస్తే కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి.
ఇప్పుడు మనం ఎండు పచ్చి కొబ్బరి పెట్టుకున్నాం కదా, పట్టిన పౌడర్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం కర్రీలోకి వేసుకోవాలన్నట్టు. ఇది కూడా ఒకసారి మనము స్పూన్ తోటి మిక్స్ చేసుకోవాలన్నట్టు. కర్రీకి లైట్గా కొంచెం ఒక వన్ టూ మినిట్స్ తర్వాత ఇక్కడ మనం హాఫ్ గ్లాస్ ఉంటుంది కదా, చాయ్ గ్లాస్ అంతా, అందులో జస్ట్ ఇవి గోరుచిక్కుడుకాయ మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ కూడా వాటర్ అనేది అవసరం లేదన్నట్టు. ఎక్కువ వాటర్ పోసుకుంటే చాలా మెత్తగా అవుతుంది. జస్ట్ ఇది డిప్ అయ్యేంత మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. తర్వాత ఇది మనము కుక్కర్లో పెట్టుకున్న కుక్కర్ తోటి క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక టూ విజిల్స్ వరకు వస్తే సరిపోతుంది. తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నదైతే సూపర్గా ఉంటుంది. ఒకవేళ ఇది మీరు కర్రీలోకి ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి కర్రీ టేస్ట్ చేసి నాకు చెప్పండి.
ఫిఫ్టీన్ మినిట్స్లలో మనం ఈ కర్రీ అనేది రెడీ అవుతుంది.
స్టవ్ ఆఫ్ చేసినాక మనము అప్పుడు ప్రెషర్ కుక్కర్ టూ విజిల్స్ తర్వాత చూస్తే ఇక లై పైన మొత్తం వాటర్ బబుల్స్ లాగా వస్తుంది కదా. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.